రత్నం లాంటి రత్నాలు లాంటి మాటలతో మనల్ని అలరించడానికి ఇప్పుడు మన జాతి రత్నం కేవి అనుదీప్ గారిని వేదికపైకి రావాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాం ఎక్కడు మా హీరో అక్కడ ఉండు మా అక్కడ ఉండు హీరో హీరో అంటే నీకు చూస్తున్నా సార్ ఏంటి సార్ సో టూపి ర్యాంక్ ఏంటంటే ఫస్ట్ నేను చూ చూసిన బట్ ఫస్ట్లో నేను చూడలేదు సినిమా తర్వాత చాలా కొంతమంది ఫోన్ చేసి మీకు స్పెషల్ థ్యాంక్స్ చేసి సినిమా అంటే నాకెందుకు ఇచ్చిందని చెప్పి అప్పుడెళ్ళు చూసిన త్రిపులేలో నేను ఛాలెంజ్ చేసిన సినిమా ఏదైనా సినిమా కామెడీ సినిమా అయితే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు నేను మౌలి కంటెంట్ ఫస్ట్ నుంచి యూట్యూబ్లో చూస్తా ఉన్నాను నేను చాలా క్రేజీ మౌలి టాక్స్ అదేనా సో చాలా క్రేజీ కామెడీ ఉంటుంది చాలా డీప్ అబ్జర్వేషన్ ఉంటుంది మౌలికి సో మౌలి ఇంకా చాలా సినిమాలు సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నా చాలా ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నా నెక్స్ట్ శివాని నేను జాతిరత్నాలు ఫస్ట్ చేసినామే అప్పుడు తర్వాత సో ఇంకా శివానికి కూడా మంచి హిట్ రావాలని కోరుకుంటా ఉన్నాను నేను ఈ సినిమా ఇంత హిట్ అయినందుకు వీళ్ళందరికీ స్పెషల్గా థ్యాంక్స్ చెప్తున్నా సో ఈ సినిమా ఇంకా చూడని వాళ్ళు ఎవరు ఉంటే గా తప్పకుండా చూడండి వస్తుంది బెట త్వరలో థ్యాంక్ యూ చెప్పండి డైలాగ్ డైలాగ్ ఇద్దరు కలిసి ఒకసారి ఓకే త్రీ టూ వన్ అన్న కాత్యాని భోం చేసే సాంగ్ మీ కాతి చెప్పాలి ఆ మీ కాత్యానికి ఓకే మిత్రు మీ కాాత ఎవరు ఆయన బ్లష్ అవుతున్నారు మీకు కనిపించట్లేదా మీ కాతయానికి నేను పాడితే బాగోదు కదన్నా శివాని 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 కదన్నా కొంచెం

Thank, you. Thank you, thank, thank you. you, thank you, Anna, thank you. Thank you, Anna, thank you.